Section four ఇక్కడ హక్కుల రికార్డు తయారీ మరియు నిర్వహణ అని అంటున్నాం. So preparation and maintenance of records of rights అని అంటున్నాం. భూభారతి అనేటువంటి చట్టం పారదర్శకత కోసం తీసుకురావడం జరిగింది అని చెప్పేసి ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంది. ధరణి చట్టంలో ఉన్నటువంటి ప్రీవియస్ రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి ధరణిలో ఉన్నటువంటి లోపాలను సవరించి దీన్ని తీసుకొచ్చినాం కాబట్టి ఇక్కడ ఏదైతే ఈ ప్రిపరేషన్కి సంబంధించినటువంటి ఏవైతే మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి ల్యాండ్స్, అలాగే వాటికి సంబంధించినటువంటి నిర్వహణ, వాటికి సంబంధించిన రికార్డుల తయారీ, ఇలాంటి అంశాలను గురించి ఇందులో పొందుపరచడం జరిగింది. ఇక్కడ ప్రతి గ్రామానికి సంబంధించి అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని భూములను కూడా ఇక్కడ రీసర్వే చేసి రికార్డ్స్ని మెయింటైన్ చేయాలి. అలాగే దీనితో పాటు అన్ని రికార్డ్స్ని కూడా డిజిటల్గా మెయింటైన్ చేయాలి అనేటువంటి అంశాన్ని ఈ సెక్షన్ ద్వారా చెప్తా.